17వ అధ్యాయం 47వ వచనం. మొదటి సమూయేలు.
అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటి చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరును తెలుసుకొందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను.
సో ఇక్కడ ఇది ఎవరి గురించి అంటే దావీదు గురించి. దావీదు మరి గొలియాతు దగ్గరకు వచ్చినప్పుడు గొలియాతు ఏమంటున్నాడు అని అంటే 43, 44లో చూస్తే కర్ర తీసుకుని నా మీదకి వస్తున్నావే, నేను కుక్కనా అనేసాడు. 44వ వచనంలో అంటున్నాడు, నా దగ్గరికి రమ్ము, నీ మాంసమును ఆకాశ పక్షులకు భూమృగములకు ఇచ్చి వేతునని ఫిలిష్తీయుడు దావీదుతో అనగా, ఫిలిష్తీయుడు దావీదుతో మాట్లాడుతా ఉన్నాడు. మరి నీ మాంసమునంటే నిన్ను చంపి నీ మాంసమును జంతువులకు వేసేస్తాను, నువ్వేంటి కర్ర తీసుకొని వస్తున్నావు, నేనేమనుకున్నా కుక్కను అనుకున్నావా అని ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాటలకు మరి దావీదు చెప్పింది ఏంటి అంటే, యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకుందరు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించు. చాలా సార్లు యుద్ధము యెహోవాదే అంటాం కదా, కానీ ఆ రిఫరెన్స్ ఎక్కడుందనేది మనకు తెలియదు. సో యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, ఈ మాట మరి దావీదు పలికాడు. అయితే సౌలు దావీదును తరుముతూ ఉన్నాడు. ఆ తరిమే సమయంలో దావీదు నేర్చుకున్న మూడు ముఖ్యమైన పాఠాల గురించి మనం ఈరోజు చూద్దాం. తరిమే టైంలో దావీదు నేర్చుకున్న మూడు ముఖ్యమైన పాఠాలు. మొదటిది ఏంటి అనంటే గొలియాతు విషయంలో, ఫస్ట్ గొలియాతు విషయంలో అతను నేర్చుకున్న పాఠం, తర్వాత సౌలు తరిమేటప్పుడు నేర్చుకున్న రెండు పాఠాలు. మరి ఎన్నో పాఠాలు నేర్చుకున్నాడు, కానీ మనం ఈ రోజు మూడు మాత్రం మనం చూద్దాము. మరి గొలియాతు ఎటువంటి వాడు అని అంటే మరి చాలా మరి భయంకరమైన పర్సనాలిటీ కలిగిన వాడు. మరి ఆల్మోస్ట్ 9 అడుగుల ఎత్తు ఉన్నవాడు, చాలా బలంగా ఉన్నవాడు, యుద్ధ నేర్పరి.
మరి యుద్ధం చేయడానికి అతను ఒక్కడే వచ్చాడంటే చూడండి, అంటే అతన్ని గాని ఇస్రాయేలీలు జయిస్తే, ఇశ్రాయేలీలు ఒక వ్యక్తిని పంపాలి, ఆ వ్యక్తి ఇతన్ని గాని జయిస్తే ఇంకా ఫిలిష్తీయులు ఓడిపోయినట్లే అని చెప్పారు అంటే అతని మీద ఎంత కాన్ఫిడెన్స్ ఉంటే ఆ మాట చెప్తారు, అతను ఎంత బలవంతుడైతే ఆ మాట వాళ్ళు చెప్తారు కదా. సో మరి ఈ విధంగా ఒక ఫిలిష్తీయుణ్ణి అంటే గొల్యాతును వారు పంపారు, ఫిలిష్తీయులు గొల్యాతును పంపారు. మరి ఈ యొక్క సందర్భాన్ని మనం చూసినప్పుడు దావీదు అంటున్నాడు, యెహోవా కత్తి చేతను ఈట చేతను రక్షించువాడు కాడు అని నాకు తెలుసు, అందరూ కూడా తెలుసుకుంటారు అనే మాట ఇతను అనగలుగుతున్నాడు. ఏ విధంగా మామూలుగా అనడం వేరు, కానీ ఇక్కడ చూసినట్లయితే దావీదు బ్యాక్గ్రౌండ్ కి ఈ ఫిలిష్తీయుని బ్యాక్గ్రౌండ్ కి ఎక్కడ కూడా పోలిక లేదనమాట. మరి ఇతను చూస్తే మరి ఫిజికల్ గా చాలా భయంకరమైన పర్సనాలిటీ కలిగి ఉన్నాడు. మరి చెప్పాలంటే అతని మీద అతని దేశమంతా కూడా నమ్మిందనమాట అతన్ని. అంత బలవంతుడుగా అతడు ఉన్నాడు. మరి అతన్ని జయించడం అంత ఈజీ కాదు. రాజులు భయపడ్డారు, సైన్యాధిపతులు భయపడ్డారు. ఆ టైంలో గొర్రెలు కాచుకునే ఒక వ్యక్తి వచ్చి నేను గొలియాతును జయిస్తాను అంటే చూసే వాళ్ళకి చెప్పాలంటే హాస్యాస్పదంగా ఉంటది. ఈ గొర్రెలు కాచుకునేవాడు ఏంటి, మంచి ఫిజిక్ ఉండి వెల్ ట్రైన్డ్ గా ఉన్న ఒక రాక్షసుడు లాంటి ఒక వ్యక్తితో ఒక పోరాటం ఏంటి, ఏంటి ఇది అని నమ్మటానికి వీలుగా లేని సిచ్యువేషన్ ఇది. ఇతన్ని చూసినప్పుడు మరి గొలియాతు ఏమంటాడు, నేనేమన్నా కుక్కను అనుకున్నావా అంటే దావీదు యుద్ధానికి వచ్చిన తీరు అతనికి చాలా ఎగతాళిగా ఉందన్నమాట. ఎందుకు అనంటే యుద్ధ వస్త్రాలు ఏమి అతడు వేసుకోలేదు, కత్తి ఇతర ఆయుధాలు ఏమీ లేవు, చూస్తే పర్సనాలిటీ చిన్నగా ఉంది, వయసు చిన్నగా ఉంది, వచ్చాడు గొలియాతు మీదకి. ఆ సీన్ చూసిన ఎవరికైనా ఏంటి ఇంత చిన్న పిల్లవాడు, ఇంత చిన్న పర్సనాలిటీ గొలియాతు ముందు చూస్తే ఎట్లా గెలుస్తాడు, యుద్ధములో ఏం ట్రైన్ చేయబడిన వాడు కూడా కాదు, ఎన్ని సంవత్సరాలు గొర్రెలు కాచుకుంటూ ఉన్నవాడు, ఇది ఎలా జరుగుతుంది అని మనం నమ్మము. సో ఇక్కడ నేర్చుకునే మొదటి పాఠం ఏంటి అనంటే వెలిచూపు వలన కాక విశ్వాసం వలన జయిస్తాము అనేది ఫస్ట్ మొట్టమొదట ఒక విలువైన పాఠాన్ని దావీదు నేర్చుకున్నాడు. మరి వెలిచూపు అంటే ఏంటి అనంటే మనం ఒకసారి 2వ కొరింథీ 5వ అధ్యాయంలోకి వెళ్దాము. బయట కనబడే విషయం వేరుంది, కానీ దావీదు దాన్ని ఆత్మీయంగా చూస్తా ఉన్నాడు. ఎవరైనా ఒకళ్ళు 2వ కొరింథీ 5వ అధ్యాయంలో మనం చూస్తే వెలిచూపు వలన కాక అనేది 5:6.
నేను చదువుతున్నాను. దీని నిమిత్తము మనలను సిద్ధపరిచిన వాడు దేవుడే, మరియు ఆయన తన ఆత్మను సంచకరువును మనకు అనుగ్రహించినాడు. వెలిచూపు వలన కాక విశ్వాసం వలన నడుచుకొనుచున్నాము. ఆత్మని ఇచ్చాడు అని చెప్తూ ఏమంటున్నాడంటే, వెలిచూపు వలన కాక బయట కనబడే దాంతో మనం నడవలేము. బయట కొన్ని పరిస్థితులు ఎట్లా ఉంటాయంటే, అమ్మో ఇది జరుగుతుందా, ఇది జరిగించే సామర్థ్యం నాకుందా, ఇది నేను చేయగలుగుతానా, ఇది నా జీవితంలో జరుగుతుందా అనిపిస్తా ఉంటది వెలిచూపు వలన చూసినప్పుడు. అయితే మనం ఏ విధంగా నడుచుకునే వాళ్ళము విశ్వాసులము అంటే వెలిచూపు వలన కాదు కానీ విశ్వాసం వల్ల నడుచుకునే వాళ్ళము. అందుకే మనకు విశ్వాసులు అని పేరు. సో ఇక్కడ వెలిచూపుకి చూసినప్పుడు, బయట నుంచి చూసినప్పుడు గొల్యాతును చూస్తే గుండెలు అవిసిపోతున్నాయి వాళ్ళకి. ఎవ్వరు యుద్ధానికి రాలేకపోయారు. మరి సైన్యాధిపతులు కూడా భయపడిపోయారు, ఎవరు రాలేదు. అందరూ భయపడుతుంటే దావీదుకి ఎక్కడి నుంచి వచ్చింది విశ్వాసం అంటే, దేవుడు అతనికి ఆ విశ్వాసాన్ని ఇచ్చాడు. నువ్వు గెలుస్తావు అతన్ని, నువ్వు బయలుదేరు. దావీదు అభిషేకించబడినప్పుడు ఆ యొక్క విశ్వాసం అతనికి వచ్చింది. మరి ఇక్కడ చూసినట్లయితే అతన్ని ఏమంటారు అని అంటే చూడండి, 33వ వచనం చూస్తే సౌలు ఏమంటున్నాడు అని అంటే, ఈ ఫిలిష్తీని ఎదుర్కొని వానితో పోట్లాడుటకు నీవు బలము చాలదు, నీవు బాలుడవు, వాడు బాల్యము నుండి యుద్ధాభ్యాసము చేసిన వాడని దావీదుతో అని కదా. ఇప్పుడు దాకా నేను చెప్పిన విషయాలు ఏంటంటే, వాడేమో యుద్ధాభ్యాసం చేసిన వాడు, నీకే ఏమీ తెలీదు, నువ్వు చూస్తే బాలుడివి, నీ శక్తి చాలదు బాబు, ఎందుకు అతనితో పోరాడుతావు, వెళ్ళిపోని ప్రాణాలకు ఎందుకు తెగిస్తున్నావు అని ఎంతో చెప్తాడనమాట. అంటే ఎవరికి నమ్మకం లేదు, వెలిచూపు నుంచి చూస్తే ఎవరికి నమ్మకం లేదు. కానీ దావీదులో ఉంది నమ్మకం, దావీదులో ఉంది విశ్వాసం. ఎందుకు ఉంది అంటే దేవుడు పెట్టిన విశ్వాసము. కాబట్టి అతడు బయలుదేరాడు, అతను మరి యుద్ధము చేయటానికి బయలుదేరాడు. అయితే ఆ యుద్ధము చేయటానికి అతని చేతిలో ఉన్న ఆయుధాలు రాళ్ళు, గులకరాళ్ళు మాత్రమే, యుద్ధాయుధాలు కావు. గులకరాళ్లే అతని యుద్ధాయుధము కదా. మనం కూడా క్రైస్తవ పోరాటంలో, మరి ఈ విశ్వాస పోరాటంలో ఉన్నప్పుడు మన యుద్ధాయుధము ఎవ్వరూ కాదు, కానీ ప్రభు మీద ఉన్న విశ్వాసమే మన యుద్ధాయుధము. దాంతోనే మనం ముందుకెళ్తూ ఉంటాం. ఇది ఎలా సాధిస్తారు వీళ్ళు అని అనేకులు అనుకోవచ్చు. కానీ ప్రభు ప్రార్థించినప్పుడు ఒకవేళ అది జరుగుతుంది అనే విశ్వాసము ప్రభు నీకు ఇస్తే మరి అది మనం జయిస్తాం. కాబట్టి ప్రార్థనలో దాన్ని మనం తేల్చుకోవాలి. ప్రభు ఆ పని చేయడానికి మనల్ని ప్రేరేపించాడా?
ప్రభువే మనని ఆ పని చేయమంటే దానికి కావలసిన విశ్వాసాన్ని ప్రభు ఇస్తాడు, దానికి కావలసిన సామర్థ్యాన్ని కూడా ప్రభు ఇస్తాడు. కాబట్టి మరి సేవ చేసే వాళ్ళు కూడా ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి. దేవుని పిలుపు పొంది సేవ చేయాలనుకున్న వాళ్ళు జ్ఞాపకం పెట్టుకోవాలి. ఏదో మరి నేను చేసేస్తాను, నేను జయిస్తానని మనకు మనం అనుకోవటం కాదు, కానీ దావీదు అభిషేకించబడిన తర్వాత మరి అతనికి ఈ యొక్క విశ్వాసము కలిగింది. చూడండి, మరి నేను చదువుతున్నాను. ఈ 16 మొదటి సమూయేలు 16:13 ఏముంటదంటే, సమూయేలు తైలపు కొమ్ము తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను. నాట నుండి దేవుని ఆత్మ, యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చింది. దావీదులోనికి ఈ విశ్వాసం రావడానికి కారణం ఏంటంటే దేవుని ఆత్మ అతనిలో బలంగా పనిచేస్తా ఉంది. ఈ పని నువ్వు చేయగలవు, ముందుకెళ్ళు అని ప్రేరేపిస్తా ఉంది. అందుకని అతడు ధైర్యంగా ముందుకెళ్ళాడు. యుద్ధము యెహోవాదే అని చెప్పగలిగాడు. ఆ ఫిలిష్తీయుని చూసినప్పుడు అతనికి భయం కలగట్లేదు. అది ఆశ్చర్యకరమైన విషయం. రాజు భయపడి, ఇంతమంది ప్రజలు భయపడి వణికి ఆ దూరంగా నిలబడి చూస్తున్నాడు. వాడేమో రంకెలేస్తా ఉన్నాడు. వీళ్ళు దూరంగా నిలబడి ఒకరికొకళ్ళు ముఖాలు చూసుకుంటున్నారు, గుండెలు జారిపోతున్నాయి, నేను ఏం చేయగలుగుతాను, మేమేమి చేయలేమే, మేము ఓడిపోతాము, ఫిలిష్తీయులకు బానిసలు అయిపోతామని వాళ్ళు భయముతో చూస్తా ఉన్నారు. ఆ పరిస్థితుల్లో మరి దావీదుకి ఇంత విశ్వాసం, దావీదుకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి అంటే దేవుని ఆత్మ అతని మీద బలముగా వచ్చెను. అతడు వెలిచూపును బట్టి భయపడడం లేదు. అది ఆశ్చర్యకరమైన విషయం. గొలియాతును చూసి ఎంతమంది భయపడితే అతను భయపడడం లేదు. సో విశ్వాస పాఠాన్ని అక్కడ నేర్చుకున్నాడు. బయట పరిస్థితులను బట్టి భయపడాల్సిన అవసరం లేదు, ప్రభు నాకు చెప్పినప్పుడు అది జరుగుతుంది అని ఒక విశ్వాసము దావీదులోకి వచ్చింది. సో మొట్టమొదటి విశ్వాస పాఠం నేర్చుకున్నాడు. ఏంటి అంటే వెలిచూపు వలన కాక విశ్వాసము వలన నడుచుకుంటాను నేను. రెండవ పాఠం ఏం నేర్చుకున్నాడు అని అంటే మరి మత్తయి 10:16 ఒకసారి చూద్దాం. మత్తయి 10:16 చూసినట్లయితే, మీరు పావురము వలె పవిత్రులుగా ఉండాలి, పాముల వలె వివేకులై ఉండాలి అనే మాట. సో అది దావీదు నేర్చుకున్నాడు. మరి అది ఎక్కడ నేర్చుకున్నాడు అనేది మనం చూస్తే మొదటి సమూయేలు 21వ అధ్యాయంలోకి వద్దాము. సో ఆ 21వ అధ్యాయంలోకి వచ్చినప్పుడు సౌలు తరుముతూ ఉన్నాడు. అయితే ఈ విషయం యోనాతానుతో షేర్ చేసుకున్నాడు. మొట్టమొదట మరి సౌలు చంపాలనుకున్నప్పుడు మరి దావీదు భార్య అయిన మీకాలు అంటే సౌలు కుమార్తె ఇతన్ని తప్పించింది. తర్వాత మరి ఎన్నో ప్రయత్నాలు సౌలు చేస్తూ ఉన్నాడు చంపాలని, ఈట విసిరాడు. ఇంకా పరిస్థితి దావీదుకు అర్థమైపోయింది. సౌలు ఎదురుగా ఉంటే నా ప్రాణం మాత్రం నేను దక్కించుకోలేను, నేను ఇక్కడ నుంచి పారిపోవాలని నిర్ణయం తీసుకున్నాడు. మరి యోనాతానుకు అన్ని విషయాలు చెప్పాడు, యోనాతానుతో నిబంధన చేసుకున్నాడు, బయలుదేరాడు. అయితే బయలుదేరినప్పుడు అతనికి ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నాడు కదా. మరి ఆ పరిస్థితుల్లో మరి ఇతను ఎక్కడికి వెళ్ళాడు అంటే 12వ వచనం, 21వ అధ్యాయం 12వ వచనంలో, దావీదు ఈ మాటలు తన హృదయంలో నుంచుకొని గాతు రాజైన ఆకీషునకు బహుగా భయపడెను. గాతు రాజైన ఆకీషు దగ్గరికి దావీదు వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత మరి ఆకీషు సేవకులు ఏమన్నారంటే, దావీదంటే ఎవరనుకున్నారు, దావీదు మన దగ్గరకు వచ్చాడా, దావీదంటే ఎవరు, సౌలు వేల కొలదిని హతము చేసెను, దావీదు 10,000 కొలది హతము చేసెను అని అతని గురించి పాటలు పాడారు కదా, గానస్తుతి గాన అతని గురించి చేశారు కదా, పాటలన్నీ అతని గురించి పాడారు కదా, ఆ దావీదే ఇతను అని చెప్పేసి అతన్ని తీసుకొని రాజైన ఆకీషు దగ్గరికి తీసుకొని వెళ్ళారు. వెళితే దావీదుకు భయం కలిగింది. ఎందుకంటే మరి సౌలుకు నా మీద అసూయ కలిగింది, మరి ఇప్పుడు ఇతను ఏం చేస్తాడో, ఇతను పరాక్రమవంతుడు కాబట్టి ఇతడు ఉంటే నాకు డేంజర్ అని చంపేస్తాడా, ఏం జరుగుతుంది కదా. మరి ఒక రాజుకి తనంత బలవంతుడు ఇంకొకడు ఉన్నాడంటే అతనికి అది భయంగానే ఉంటది ఎప్పుడైనా కూడా. మరి హేరోదు రాజు కూడా యేసు ప్రభు పుట్టాడు, యూదుల రాజుగా పుట్టాడు అని తెలిసినప్పుడు చంపాడు, చిన్న పిల్లలందరినీ చంపాడు. ఆ విధంగా యేసు ప్రభుని చంపుదామని చూశాడు. ఎందుకనంటే అది భీతి కలిగించే విషయం అన్నమాట రాజుకి. ఒక తనకంటే బలవంతుడు ఒకడు ఇక్కడ బయలుదేరాడు నా దేశంలో. సో ఇక్కడ ఆకీషు కూడా ఏం చేస్తాడని భయపడి మరి 13 నుంచి నేను చదువుతున్నాను. కాబట్టి దావీదు వారి ఎదుట తన చర్య మార్చుకొని వెర్రి వాని వలె నటించుచు ద్వారపు తలుపుల మీద గీతలు గీయచు ఉమ్మి తన గడ్డము మీదకి కారనిచ్చుచుండెను. వారు అతని పట్టుకుని పోగా అతడు పిచ్చి చేష్టలు చేయుచు వచ్చెను. ఆకీషు దగ్గరకు వచ్చినప్పుడు పిచ్చి చేష్టలు చేస్తూ ఉన్నాడు, పిచ్చి వాని వలె వెర్రి వాని వలె నటిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆకీషు రాజు ఏమని చూసారా, ఇతనికి పిచ్చి పట్టింది, ఈ పిచ్చి వాడిని నా దగ్గరికి ఎందుకు తెచ్చారు, ఈ పిచ్చి చేష్టలు చేసేవాడితో నాకేం పని, వీడిని తీసుకొని పోండి నా ఎదుట నుంచి అని పంపించేస్తారు. కాబట్టి మరి అప్పుడు ఒక ప్రమాదం నుంచి అతను తప్పించుకున్నాడు అనమాట. దావీదు అక్కడి నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి పారిపోయాడు అక్కడి నుంచి. సో ఇక్కడ దావీదు ఒక పాఠం నేర్చుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేశాడు. ఏంటంటే బలవంతుల దగ్గర నేను ఈ విధంగా నేను కూడా బలవంతుడని వాళ్ళకి తెలిస్తే నాకు ప్రాణహాని ఉంది, కాబట్టి నేను జాగ్రత్త పడాలి అని మరి ఒక వివేకముతో అతను ప్రవర్తించాడు. ఒక ట్రిక్ అక్కడ ప్లే చేశాడు. మరి తర్వాత అతను నేర్చుకున్న మరి అతి ముఖ్యమైన మరి మూడవ పాఠం ఏంటి అని అంటే, ఈ సౌలే మొదటిసారి అంటే గొలియాతును జయించడానికి వచ్చినప్పుడు అతను సౌలు ఏ విధంగా మాట్లాడాడు అంటే, మొదటి సమూయేలు 16వ అధ్యాయము 21వ వచనం మనం చూసినట్లయితే, దావీదు సౌలు దగ్గరకు వచ్చి అతని ఎదుట నిలువబడగా అతని యందు సౌలునకు బహు ఇష్టము పుట్టెను, అతడు సౌలు ఆయుధములు మోయువాడాయెను. ఇదంతా కూడా మరి మనం చూసినప్పుడు ఏంటంటే, ఎప్పుడైతే ఇతను అభిషేకించబడ్డాడో 13వ వచనములో 16:13లో అభిషేకించబడ్డాడు. అభిషేకించబడిన తర్వాత మరి సౌలు మీదకి దురాత్మ వస్తూ ఉన్నప్పుడంతా ఇతడు వాయిద్యం వాయిస్తూ ఉన్నాడు. వాయిద్యం వాయించినప్పుడు దురాత్మ సౌలును విడిచిపెట్టి వెళ్ళిపోతా ఉంది. ఈ విషయాలు జరుగుతూ ఉన్నప్పుడు మరి సౌలు దగ్గరికి దావీదు తీసుకొని రాబడినప్పుడు మరి సౌలుకు బహు ఇష్టము పుట్టెను. చూసారా, మనం అనుకుంటాము సౌలుకి చాలా కోపము, దావీదంటే తరిమాడు, చంపాలని చూసాడు, ఇవే మనకి తెలుసు. గాని ఒకానొక టైంలో సౌలు దావీదును చాలా ఇష్టపడ్డాడు. కాబట్టి అతడు సౌలు ఆయుధములు మోయువాడాయను. తర్వాత సౌలు ఏమంటున్నాడంటే, అంతటా సౌలు దావీదు నా అనుగ్రహము పొందెను గనక అతడు నా సముఖమందు సేవ చేయుటకు ఒప్పుకొనుమని యెష్షయికి వర్తమానం పంపెను. అతని తండ్రికి వర్తమానం పంపాడు, దావీదు నా అనుగ్రహం పొందాడు కాబట్టి నా సముఖమందు సేవ చేయటానికి పంపు. అంటే ఈ సందర్భంలో మనం చూసినట్లయితే సౌలు దావీదును ఎంతో ఇష్టపడ్డాడు. దావీదు తన పక్కనే ఉండాలని కోరుకున్నాడు. మరి ఇంతగా కోరుకున్న సౌలు ఎప్పుడైతే ఇతన్ని ఎవరిని దావీదును పొగట్టం మొదలు పెట్టారో 18వ అధ్యాయం మొదటి సమూయేలు 18లోకి మనం వచ్చినప్పుడు మరి ఎప్పుడైతే గొలియాతుని ఇతడు జయిస్తాడో అతను తిరిగి వచ్చినప్పుడు, అంటే ఆ జయోత్సాహముతో అతడు తిరిగి వచ్చినప్పుడు అక్కడ మరి ఉన్న స్త్రీలు నాట్యమాడుచు తంబురులతోను సంభ్రమముతోను వాయిద్యములతో పాడుచు నాట్యమాడుచు ఎదుర్కోవడానికి వచ్చారంట. 18:7లో ఆ స్త్రీలు గాన ప్రతిగానములు చేయుచు వాయించుచు సౌలు వేల కొలదియు దావీదు 10,000 కొలది శత్రువులను హతము చేసి. ఇదైతే కరెక్టే కదా. సౌలు రాజుగా ఉంటే సౌలుని పొగడకుండా సౌలు వేల కొలది మందిని చంపాడేమో, దావీదైతే 10,000 మందిని చంపాడు అని దావీదును హెచ్చించి వారు పొగడటం మొదలు పెట్టారు. ఎప్పుడైతే తనకంటే దావీదు హెచ్చించబడుతూ ఉన్నాడో, ఎప్పుడైతే తనకంటే ఎక్కువ పొగడ్తలు పొందుతూ ఉన్నాడో, రాజైన సౌలుకి ద్వేషము కలిగింది, అసూయ పుట్టింది. చూడండి, అతడు ఏమన్నాడంటే, ఈ విధంగా వీళ్ళు స్తుతిస్తున్నారే, మరి ఇతడు ఏం తీసుకుంటాడు అంటే, ఇంతగా నాకంటే అతడు ఎక్కువగా కనపరచబడుతున్నాడు కదా, అంటే ఈ విధంగా జరిగింది అంటే నెక్స్ట్ స్టెప్ ఏంటి, నా రాజ్యాన్ని అతడు తీసుకుంటాడు, కాబట్టి ఇతన్ని నేను కంట్రోల్ చేసేయాలి, ఇతడు రాజు కాకుండా నా రాజ్యాన్ని తీసుకోకుండా కంట్రోల్ చేసేయాలి. 9వ వచనంలో 18:9లో అంటాడు, కాబట్టి నాట నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను. నాట నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను. ఈ విషపు చూపు నిలిపాడు.
ఆ రోజు నుంచి మరి దావీదుకు కష్టాలు మొదలయ్యాయి. ఆ రోజు నుంచి దావీదును తరమటం మొదలు పెట్టాడు. ఆ రోజు నుంచి దావీదు చావును కోరుకున్నాడు. ఒక్కొక్క స్టెప్ లో మరి ఒక్కొక్క విధంగా బిహేవ్ చేయటం మొదలు పెట్టాడు. ఒక రకంగా అతనిలో దురాత్మ బహుబలంగా పనిచేసిందని చెప్పవచ్చు. ఎందుకంటే దావీదు అభిషేకించబడ్డాడు. ఆ అభిషేకాన్ని తీసివేయడానికి, ఆ అభిషేకాన్ని అటాక్ చేస్తూ ఉన్నాడు. ఎవరు అంటే ముఖ్యంగా సాతాను సౌలులో దూరి సౌలు ద్వారా అభిషేకాన్ని అటాక్ చేయాలని చూశాడు. దావీదు పట్ల దేవునికి ఉన్న ఏర్పాటు జరగకుండా చూడాలి అని సాతానుడు విశ్వ ప్రయత్నం చేశాడు. కాబట్టి ఇక్కడ దావీదు నేర్చుకున్న పాఠం ఏంటి అంటే, ప్రజలు ఈ రోజున పొగడొచ్చు, రెండవ రోజు వాళ్ళే శత్రువులు కావచ్చు. మరి కొంతమంది ఇప్పుడు శత్రువులుగా ఉండొచ్చు, రేపు వాళ్ళు మిత్రులు కావచ్చు. కానీ ఈ పరిస్థితులన్నీ కూడా మనం దేవునికి అప్పచెప్పాం, దేవుడే దాన్ని చూసుకుంటాడు కదా. మరి ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడంట అతని శత్రువులు మిత్రులుగా మార్చబడతారు అని మనకి సామెతలు. కాబట్టి ఈ విధంగా దావీదు తన జీవితంలో ఇంకా చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఈ రోజు వరకు మనం 3 విషయాలు మాత్రమే చూస్తున్నాం అన్నమాట. మొదటిది మనం నేర్చుకున్నాం ఏంటి అని అంటే, ఒక్క వర్స్ చదువుతాను. సామెతలు 16:7లో, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. అంటే ఆ శత్రువులను మిత్రులుగా చేస్తాడు. అసలే శత్రువులు మనకి హాని చేయాలనుకున్నప్పుడు ఆ హాని నుంచి తప్పిస్తాడు. ఈ విధముగా ప్రభు కాపాడుతాడు అని మూడవ పాఠాన్ని సౌలు నేర్చుకున్నాడు. ఇవి మన జీవితంలో కూడా చాలా ముఖ్యమైన పాఠాలు. మొదటి పాఠము వెలిచూపు వలన కాక విశ్వాసం వలన నడుచుకుంటాం. అంటే కొన్నిసార్లు పరిస్థితులు మనల్ని భయపెడతా ఉంటాయి, కానీ ప్రార్థిస్తున్నప్పుడు ఆ పని చేయాలని ప్రభు ప్రేరేపిస్తూ ఉన్నప్పుడు, మరి ప్రభు మనకి వాగ్దానం ఇచ్చినప్పుడు మనము ధైర్యము తెచ్చుకొని ముందుకు వెళ్ళాలి. వెలిచూపు వలన కాక విశ్వాసం వల్ల నడుచుకోవటం. రెండవది ఏంటి అని అంటే మరి వివేకము కలిగి నడుచుకోవడం. చాలా సార్లు మనకి ఇది తక్కువైపోతూ ఉంటది. ప్రార్థిస్తాము కానీ వివేకం ఉండదు. సాతాను కుతంత్రాలను ఎదుర్కొనే వివేకము కావాలి. సాతాను కుతంత్రాలు ఎట్లా తెలుస్తాయి? సాతానుడు ఏమైనా నా ఎదురుగా నిలబడ్డాడా, నాకు ఎలా తెలుస్తుంది? సాతానుడు వ్యక్తుల ద్వారా పనిచేస్తా ఉంటాడు. మేబీ కుటుంబ సభ్యులు కావచ్చు, సంఘస్థులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరో ఒకరి ద్వారా పని చేస్తూ ఉంటాడు. కాబట్టి పని చేసి దేవునికి మన పట్ల ఉన్న ఉద్దేశాన్ని నెరవేర్చకుండా ఆపేస్తా ఉంటాడు. కాబట్టి వివేకము కలిగి ప్రవర్తించాలి, అది మనం గ్రహించుకోగలగాలి. మరి యెషయా 11లో ఉంటది, యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ అతని మీద నిలుచును. అంటే దేవుని ఆత్మను కలిగి ఉన్నప్పుడు మరి ఆ వివేకము కూడా దేవుడిస్తాడు. ప్రార్థనలో కనిపెట్టినప్పుడు ఆ వివేకము ప్రభు ఇస్తాడు. మూడవ పాఠం మరి నేర్చుకున్నది ఏంటి అని అంటే, మనుషులను ఎప్పుడు నమ్మొద్దు, మనుషుల మీద ఆధారపడద్దు. మనుషులు ఈ రోజు నువ్వు దేవుడు అంటారు, రేపు నువ్వే దెయ్యం అనొచ్చు. యేసు ప్రభుని కూడా ఆ విధంగానే చేశారు కదా. మట్టలాదివారం అప్పుడేమో హోసన్నా అని కేకలు వేశారు, ప్రభు పేరిట వచ్చు వానికి జయము కలుగునుగాక అన్నారు. అదే మనుషులు మరి ప్రధాన యాజకులు పరిసయ్యులు శాస్త్రులతో ప్రేరేపించబడి పిలాతు దగ్గరకు వచ్చినప్పుడు ఇతనిలో ఏ నేరం లేదు కదా, ఇతన్ని ఎందుకు మీరు శిక్షించమంటున్నారు, ఇతన్ని ఎందుకు సిలువ వేయమంటున్నారు అన్నప్పుడు అసలు వాళ్ళు లాజిక్ లేకుండా అందరు కలిసి గుంపుగా అరిచారు. ఏంటి? సిలువ వేయము, సిలువ వేయమని అరిచారు. ఏ ప్రజలు స్తుతించారు అదే ప్రజలు సిలువ వేయమని. యెరూషలేములోనే ఆయన స్తుతించబడ్డాడు, యెరూషలేములోనే ఆయన సిలువ వేయబడ్డాడు. కాబట్టి మనుషులు పొగడంగానే పొంగిపోవాల్సిన అవసరం లేదని. ఈ రోజు పొగిడిన వాళ్ళు రేపు మరి మనకి విరుద్ధంగా మారవచ్చు, లేకపోతే మనకి విరుద్ధంగా ఉన్న వ్యక్తులు రేపు మనకు అనుకూలంగా మారవచ్చు. ఈ రెండు విషయాలు జరగవచ్చు. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మనం మనుషుల మీద కాదు కానీ ప్రభువు మీద మనం డిపెండ్ కావాలి, ప్రభువు మీద మనం ఆధారపడాలి. మరి యోహాను సువార్త చివరి వచనం మనం చూసుకుందాం. యోహాను సువార్త 2వ అధ్యాయము 24వ వచనములో మనం చూస్తే, మరి మనం కూడా ఇది నేర్చుకోవాలి. ఏంటి అంటే ఇక్కడ ఒక మాట ఉంది. ఏంటంటే
అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనక ఆయన తన్ను వారి వశం చేసుకొనలేదు. ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు కనుక ఎవడును మనుషుని గూర్చి ఆయనకు సాక్ష్యం ఇయ్యనక్కర్లేదు.
దానిపైన 23 కూడా 23
23. ఓకే. ఆయన పస్కా పండుగ సమయమున యెరూషలేములో ఉండగా ఆ పండుగలో అనేకులు ఆయన చేసిన సూచక్రియలను చూచి ఆయన నామమందు విశ్వాసం ఉంచిరి. అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనక ఆయన తన్ను వారి వశం చేసుకునలేదు.
అది
ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు గనక ఎవడునూ మనుషుని గూర్చి ఆయనకు సాక్ష్యం ఇయ్యనక్కర్లేదు.
అది సూచక్రియలు చూసి ప్రజలు వెంబడించారు, ఆయన మెచ్చుకున్నారు. కానీ ప్రభువు మాత్రం ఎట్లా ఉన్నారు అంటే, ఆయన అందరినీ ఎరిగిన వాడు గనక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు. వీళ్ళు పొగడంగానే ఆహా వీళ్ళందరూ నా పక్షం ఉన్నారు అని చాలా గర్వంగా అయిపోతుంటారు కొన్నిసార్లు. కానీ అదే మనుషులు తిరగబడొచ్చేమో.
కదా. మరి కాబట్టి ప్రభు ఏంటంటే అందరిని ఎరిగిన వాడు కనుక ఆయన తన్ను వారి వశము చేసుకొనలేదు. అంటే వారి మాటలకు వారి పొగడ్తలకు లొంగిపోలేదని. సో మన జీవితంలో కూడా ఇవి చాలా ముఖ్యమైన పాఠాలు. ముఖ్యంగా సేవకి పిలుపు పొందిన వాళ్ళకి, సమస్యల్లో ఉన్న వాళ్ళకి, ఆత్మలో ఎదుగుచున్న వాళ్ళకి 3 పాఠాలు చాలా ముఖ్యమైనవి. 3 పాఠాలు మనం నేర్చుకోకపోతే మనం ముందుకు వెళ్ళలేమన్నమాట. వెలిచూపు వలన కాక విశ్వాసం వల్ల నడుచుకోవాలి, వివేకము కలిగి నడుచుకోవాలి. మరి మనుషులు పొగిడినప్పుడు వాళ్ళ పొగడ్తలకి లొంగిపోయి వాళ్ళకి మనల్ని అప్పగించుకోకూడదు. అంటే ఇంకా కొన్నిసార్లు పొగిడి వాళ్ళ ఇష్టానుసారమైన కార్యాలు మనతో చేపిస్తా ఉంటారు కొంతమంది. సో ఈ విధంగా ఈ 3 పాఠాలు మరి దావీదు నేర్చుకున్నాడు.